కూరాకులు మనకు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి, ఇలా పించ్ చేసుకుంటూ ఉంటా. బాగుండారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? చూడండి కూరాకులు మళ్ళీ కట్ చేసుకునే పనిలే, ఇలా గిల్లేస్తూ ఉంటా. చూడండి, వచ్చే కాడికి ఇలా రెండు రెండు అవుట్లలో ఉంది మనకి, రెండు దీంట్లో ఇట్లా. మళ్ళీ వంట చేసేటప్పుడు మళ్ళా గిల్లుకుండే పని లేదు. ఇదంతా ఉంది ఇంతవరకు, ఇదంతా తీసేసినాను. ఇది ఉండదు చూడండి, ఇది ఉంది. దోస మొక్క వచ్చేసింది చూడండి. ఇలా పించ్ చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా కొనగంటాకు ఒక కొమ్మ మనకు నీళ్ళల్లో పెట్టుకొని నాటుకున్నా కానీ వచ్చేస్తుంది. మనకు బయట తెచ్చే కూరాకు బాగుండదు, ఎక్కడ అంటే అక్కడ మలుసుంటుంది. ఇది మాత్రం కొనగంటాకు, ఇది మన ఇంట్లో పెంచుకుంటే మనం బాగా ఇబ్బంది లేకుండా తినచ్చు. అక్కడ బయట కూరాకు బాగానే ఉండదు ఫ్రెండ్స్. చూడండి, ఇంతకుముందు కొనగంటాకు కోసేసి చూపించినాను కదా మీకు, కోయడం చూపించలేదు కాబట్టి చూపించాలనిపించింది ఫ్రెండ్స్ మీకు.
అక్కడక్కడ దోస మొక్కలు వచ్చేసినాయి చూడండి. దోస చెట్లన్నీ పెరికేసినాను ఫ్రెండ్స్. రేపు సంవత్సరం బాగా పండించుకుందాం. ఈసారి బాగానే తిన్నాం కాయలేమో. మళ్ళా కొన్ని రోజులకంతా మళ్ళా బాగా వచ్చేసింది చూడండి. ఎంత అయింది, ఎంత అయిందా? ఇప్పుడు మనము మునగాకులు కోసే కాడికి మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా. ఇలా గిల్లేస్తూ ఉంటాం. మనం ఎంత పించి చేస్తే అంత బాగా వస్తూ ఉంటాయి. నలుగురు ఉండే వాళ్ళు అయితే ముందు కోసి పెట్టుకొని మళ్ళీ ఇంకొక రోజు కోసుకుంటే మళ్ళీ తినచ్చు.
ఇట్లా పెద్ద పెద్ద కొమ్మలంతా కోసేయచ్చు. ఇలా కొంచెం పెడితే చాలు, ఇట్లా కొద్ది గుర్లుగా మళ్ళీ వచ్చేస్తాను. చూడండి, ఇది రెండో మొక్క. అంత మటుకు పెడితే చాలు, మనం ఈ పెద్దవంతా కోసేసుకోవచ్చు. ఈ కొమ్మలు చూడ పెంచి చేసేసిన, పొడుగు పెరగకుండా. ఇప్పుడు ఈడ పెంచి చేసినాను కాబట్టి దీనికి రెండు రెంపలు వచ్చినాయి చూడండి. అట్లా దీనికి చేసినాను చూడండి. దీంట్లో దోస చెట్టు ఉండింది చూడండి, దోస చెట్టు. దీన్ని ఇంక ఇది కూడా పెరికేస్తాను. దోస చెట్టు చూడండి, ఇది ఇవన్నీ ఉండేదానివల్ల చూడ, గోగాకు చెట్టు ఇవన్నీ ఉండేదానివల్ల ఇది సరిగ్గా ఎదగటం లేదు. అట్లా దోస చెట్టు పెరికేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు కోసి పెట్టింది ఫ్రిడ్జ్లో ఉంది. అది ఇది అంతా చేసుకుంటే నలుగురికైనా సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు పచ్చిమిరపకాయలు కూడా వచ్చేస్తుంటాయి చూడండి. త్వరలో మనం పచ్చిమిరపకాయలు కూడా కోసుకోవచ్చు. సరే చూడండి పచ్చిమిరపకాయలు చూడండి, గుత్తులు గుత్తులే పచ్చిమిరపకాయలు. చూసారా పచ్చిమిరపకాయలు ఎలా ఉన్నాయో చూడండి. మనం త్వరలో ఈ పచ్చిమిరపకాయలు కూడా హార్వెస్ట్ చేసుకోబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఉన్నాయి చెట్టు బాగా గుబ్బురుగా వచ్చేసింది చూడండి, ఎంత పెద్దగా వచ్చేసిందో చూడండి. చెట్టు పైకి ఎదగకుండా అట్లే గుబ్బురుగా వచ్చేసింది పచ్చిమిరపకాయల చెట్టు. సరే బాయ్ ఫ్రెండ్స్, అంతా బాగుండాలని కోరుకుంటూ బాయ్.